మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నిర్వహించినటువంటి చోట్ల ఈ కార్యక్రమాన్ని జరగకుండా కూడా కొంతమంది అడ్డుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయినా కానీ ఒక మంచి కార్యక్రమం, పది మందికి ఉపయోగపడేటటువంటి కార్యక్రమం, దీన్ని రాజకీయం చేయాల్సినటువంటి అవసరం మాకు లేదు, మీకు ఉండాల్సినటువంటి అవసరం కూడా లేదు. అయినప్పటికీ కూడా మీరు రాజకీయం చేశారు, అయినా మేము రాజకీయం చేయదలుచుకోవట్లేదు. గురుకుల పాఠశాలలో మాకు అవకాశం ఇచ్చినటువంటి ఆ ప్రిన్సిపాల్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ గ్రౌండ్ని వారు ఎలా అయితే మాకు అప్పచెప్పారో అంతకంటే మంచి ఒక క్లీనింగ్ చేసి ఒక మంచి వాతావరణంలో అక్కడ కార్యక్రమాన్ని నిర్వహించి మీకు అప్పచెప్తాం. దీనిలో ఎలాంటి రాజకీయాలకి తావు లేదు. నేను ఎర్రగొండపాలెంలో ఉన్నటువంటి ప్రతి యువకుడికి నేను చెప్తున్నా, మీరు పార్టిసిపేట్ చేయండి. ఇది ఉచితంగా నిర్వహించేటటువంటి ఒక మంచి కార్యక్రమం. దీనిలో రిజిస్ట్రేషన్కి ఏదో నామినల్ గా ఫీజు పెట్టారు మా వాళ్ళు. దానికి కారణం కూడా ఒక టీ షర్ట్స్ అనో, లేకపోతే అక్కడ భోజన కార్యక్రమాలను, లేకపోతే అక్కడ నిర్వహించేదానికి ఒక సిస్టమ్ పెట్టుకున్నారు. ఈ సిస్టంలో ఒక్కొక్క టీంకి ఇచ్చేటటువంటి యూనిఫామ్ ఖరీదే మూడు వేల పైన ఉంటుంది. సో ఆడినటువంటి వాళ్ళు కూడా వచ్చేసి దాంట్లో పాల్గొంటామని నమోదు చేసుకుంటే ఇబ్బంది కాబట్టి ఏదో నామినల్ గా ఫీజు ఒకటి పెట్టారు. అది పే చేయలేనటువంటి నిజమైనటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయండి, వాళ్ళ తరఫున నేను పే చేస్తాను, అది లేకుండే తీసుకోమని కూడా చెప్తాను. సో అది అసలు ఇంపార్టెంటే కాదు. ఉచితంగా మీకు మంచి భోజన సదుపాయం, మీరు దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఆడుతూ ఒకవేళ మీరు రాత్రి స్టే చేయాలన్నా కానీ మీకు ఇక్కడ వసతి కల్ వసతి సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. రాకపోకలకు కావాల్సినటువంటి ఖర్చులను కూడా మేమే భరిస్తాం. ప్రతి టీంకి ఒక యూనిఫామ్ ఇస్తాం. మొదటి బహుమతిగా యాభై వేలు, రెండవ బహుమతిగా ముప్పై ఐదు వేలు, మూడవ బహుమతిగా ఇరవై ఐదు వేలు బహుమతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానితో పాటు మ్యాన్ ఆఫ్ the మ్యాచ్కి ఐదు వేలు ఉంటుంది, ఉత్తమ బ్యాట్స్మెన్కి కూడా ఐదు వేలు ఉంటుంది, ఉత్తమ బౌలర్కి కూడా ఐదు వేలు ఉంటుంది. దాంతోపాటు ఇంకా ఉత్తమ ఫీల్డర్ ఇలాంటి వాటికి కూడా బహుమతులు ఉంటాయి. కాబట్టి ఇది రాజకీయం కోసం పెట్టినటువంటి కార్యక్రమం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు రావాల్సిందిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. రేపటి తర్వాత ఒకవేళ నమోదు చేసుకోవాలంటే కష్టం కాబట్టి రేపు ఉదయం పదకొండు గంటల లోపల ఎవరైనా పక్క నియోజకవర్గాల నుంచి అయినా కానీ ఈ Prakasam జిల్లాలో ఉన్నటువంటి టీమ్స్ అయినా కానీ ఎవరైనా ఒకవేళ దీనిలో నమోదు చేసుకోవాలంటే రేపు పదకొండు గంటల లోపల నమోదు చేసుకోండి. ఆ తర్వాత షెడ్యూల్ ఇచ్చిన తర్వాత నమోదు చేసుకునేటటువంటి అవకాశం ఉండదు కాబట్టి దయచేసి నమోదు చేసుకోవాల్సిందిగా మీకు కూడా తెలియపరుస్తున్నాం. వచ్చినటువంటి టీంలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా మంది దాదాపుగా అరవై టీముల వరకు వచ్చాయి. మేము ఇంత పెద్ద ఎత్తున స్పందన వస్తుందని అనుకోలేదు, ఎందుకంటే రెండు మూడు రోజుల్లోనే ఈ ప్రోగ్రామ్ని పెట్టడం జరిగింది. అయినా కూడా అరవై పైన టీంలు వచ్చాయి. సో అరవై టీములు పైన వచ్చాయి కాబట్టి ఎన్ని రోజులు నిర్వహించాలనేది ఆ షెడ్యూల్ వేస్తేనే వస్తుంది. కాబట్టి మేము ముందైతే ఒక త్రీ డేస్ అనుకున్నాం ప్రోగ్రామ్ని, మళ్ళీ కనుమ పండుగ రోజు దీన్ని కంప్లీట్గా ఆపేయాలని అనుకున్నాం. కానీ స్పందన బాగా వచ్చింది కాబట్టి, టీంలు ఎక్కువ వచ్చాయి కాబట్టి, గ్రౌండ్ ఒకటే ఉంది కాబట్టి ఇంకో గ్రౌండ్ కోసం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఆ గ్రౌండ్ కానీ ఏర్పాటు జరిగితే అనుకున్నటువంటి టైంలో కంప్లీట్ చేస్తాం. పండగ మళ్ళీ వాళ్ళ కుటుంబాలతో కూడా కలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి రోజంతా మనం కార్యక్రమం చేసిన వారు కుటుంబంతో కలుసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి బిడ్డలు ఉంటారు, వారు కుటుంబంతో కూడా గడపాలనుకుంటారు కాబట్టి వారి సమయాన్ని మొత్తాన్ని మళ్ళీ ఆ గ్రౌండ్లోనే మనం వృధా చేస్తే సమస్య అవుతుంది. కాబట్టి ఆ షెడ్యూల్ వేస్తాం. ఇప్పుడు ఆ షెడ్యూల్ ప్రకారం ఆ టీములను కూడా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మంచి బహుమతులు ఇస్తాం, దాంతోపాటు మంచి భోజన సౌకర్యం, వసతి సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తాం. రాను పోను దూర ప్రాంతం నుంచి వచ్చి ఉండేటటువంటి వారైతే వారికి ఛార్జీలు కూడా ఏర్పాటు చేస్తాం. కాబట్టి పెద్ద ఎత్తున దీనిలో పాల్గొనాలి. అది కూడా ప్రొఫెషనల్గా కార్యక్రమం జరగాలి. నిజంగా ఒక టీం, ఒక గెలిచేటటువంటి ప్రయత్నం చేయగలిగే టీం దీనిలో పార్టిసిపేట్ చేయాలనేది నా ఉద్దేశం. ఎయిమ్ ఉండాలి, గెలవగలం మనం, అరవై టీంని కొట్టగలం అనేటటువంటి ఎయిమ్తో రావాలి. ఏదో పార్టిసిపేట్ చేశాం కదా అని తూతూ మంత్రంగా కాకుండా ప్రతి ఒక్కరు కూడా గెలుపు ఉద్దేశంతో, గెలుపు లక్ష్యంతో ముందుకు వచ్చే విధంగా టీములు రావాలని కూడా మనసారా ఆహ్వానిస్తున్నాను. దాన్ని కూడా మీరు కూడా పెద్ద ఎత్తున దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అవకాశం ఉన్న ఉన్నటువంటి తల్లిదండ్రులు వారి బిడ్డలు ఆడుతున్నప్పుడు మీరు కూడా రాండి, మీకు కూడా అన్ని వసతులు ఏర్పాటు చేస్తాం. మీకు అక్కడ ఎలాంటి ఇబ్బంది అసౌకర్యాలు కలగకుండా కూడా చూసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీకు ఎవ్వరికి కూడా ఇబ్బంది జరగదు. అది మంచి గ్రౌండ్, అక్కడ కూడా ఎక్కువ మంది వచ్చినా కూడా ఉండేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీ అందరిని కూడా, తల్లిదండ్రులను కూడా ఆహ్వానిస్తున్నాం. మరీ ముఖ్యంగా నాయకులు, ఎవరైతే నాయకులు వారి వారి టీంని ఏర్పాటు చేసుకున్నారో ఇదంతా అయిపోయిన తర్వాత ఆ నాయకుల చేతుల మీదుగా ఆ టీంలకి ఆ బట్టలు పంపిణీ కూడా చేయడం జరుగుతుంది.
సో ఆ టీంని గెలిపించుకోవడంలో ఆ టీంకి ఏ ఇబ్బంది జరగకుండా ఆడేటప్పుడు కానీ రాకపోకల్లో కానీ క్షేమంగా వచ్చి క్షేమంగా మళ్ళీ ఆ బిడ్డలు ఇంటికి చేరే వరకు మీ యొక్క దృష్టి ఆ బిడ్డల మీద ఉండాలి, ఆ టీం మీద ఉండాలి. సో ఆ యొక్క జాగ్రత్తలు కూడా నాయకులు తీసుకోవాలని మనసారా నాయకులకు కూడా ఆ బాధ్యతని అప్పచెప్తున్నా. నాకు చెప్పలేదు అనేటటువంటి మాట లేకుండా ఈ బాధ్యతను కూడా తీసుకోవాలని మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. Thank you very much.